Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మనము ఈరోజు రైల్వే ఎగ్జామ్లో ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశాలు ఉన్నటువంటి టాపిక్స్లో భాగంగా ఈరోజు మరొక టాపిక్ ఏంటంటే, మీరు థంబ్నైల్ ఆల్రెడీ చూశారు, ఫైటో హార్మోన్స్ అని చెప్పి మనం అంటాం. అయితే ఈ ఫైటో హార్మోన్స్ అంటే ఏంటి అంటే, ఇక్కడ సాధారణంగా మానవులలో కూడా బ్రెయిన్ అనేది ఏదైతే ఉందో ఇది ఒక సిస్టమ్ని ఏర్పరుస్తుంది. దాన్నే మనం ఏమంటాము, బ్రెయిన్తో పాటు ఉన్నటువంటి సిస్టమ్ని నర్వస్ సిస్టమ్ లేదా దాన్నే మనము నాడీ వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తామండి. నర్వస్ సిస్టమ్ లేదా నాడీ వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తాం. నాడీ వ్యవస్థకు అనుసంధానంగా, నాడీ వ్యవస్థ సమానంగా పనిచేయడానికి మన బాడీలో కొన్ని రకాల కెమికల్ కోఆర్డినేటర్స్ ఉంటాయి, రసాయనిక సమన్వయకర్తలు అని చెప్పేసి అంటారు. ఆ కెమికల్ కోఆర్డినేటర్స్నే మనం ఏమని పిలుస్తామంటే హార్మోన్స్ అని చెప్పి పిలుస్తాం. హార్మోన్స్. ఇక్కడ హార్మోన్స్ అంటే ఏంటి అంటే, హార్మోన్ అనే పదానికి అర్థం ఏంటంటే, హార్మోన్ అనే పదానికి టు ఎగ్జైట్ అని అర్థం. ఏంటమ్మా? టు ఎగ్జైట్ అని అర్థం. టు ఎగ్జైట్ అంటే తెలుగులో ఉత్తేజపరుచు అని చెప్పేసి మనం అంటాం. అంటే ఎగ్జైట్ అవ్వడం, ఏదైనా ఒకదానికి స్పందన అనేది మనం ఇవ్వగలగాలి. సో అలాంటి కెమికల్స్ని మనం ఏమని పిలుస్తామంటే హార్మోన్స్ లేదా మనము కెమికల్ కోఆర్డినేటర్స్ లేదా రసాయనిక సమన్వయకర్తలు అని చెప్పి పిలుస్తామమ్మా. మరి ఇలాంటి హార్మోన్స్ అనేవి మొక్కల్లో ఉంటే మొక్కల్లో ఉంటే మనం ఏమని పిలుస్తాం సార్ అంటే ఫైటో హార్మోన్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ఫైటో హార్మోన్లు అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ఫైటో హార్మోన్లు లేదా ఫైటో హార్మోన్స్ అని పిలుస్తాం. ఇలాంటి మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్స్ని ఫైటో హార్మోన్స్ అన్నాం కదమ్మా. సో ఆ ఫైటో హార్మోన్స్ని మనం ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు అంటే, మొదటిది తీసుకుంటే ఆక్సిన్. తెలుగు మీడియం వారు తెలుగులో లేదని మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి పదాన్ని తెలుగులో అనువదించి అన్వయిస్తా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఆక్సిన్ని ఆక్సిన్ లేదా ఆక్సిన్ అని తెలుగులో పిలుస్తారమ్మా. మరి రెండవది ఏంటంటే గిబ్బరెల్లిన్ లేదా జిబ్బర్లిన్ అని చెప్పేసి పిలుస్తారు. ఇగోండి, జిబ్బరెల్లిన్ అనేది రెండవ రకానికి చెందినటువంటి ఫైటో హార్మోన్. ఫైటో హార్మోన్ అంటే ఏంటి? మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్స్. మరి మూడోది ఏంటండి? సైటోకైనిన్. రైల్వేలో ఈ సైటోకైనిన్ అనే పిలుస్తున్నటువంటి ఈ హార్మోన్ రిలేటివ్ క్వశ్చన్స్ ఎక్కువగా అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. తర్వాత ఆబ్సెసిక్ యాసిడ్, ఓకేనమ్మా, దీన్నే ఆబ్సిసిక్ ఆమ్లము అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? ఆబ్సిసిక్ ఆమ్లము అంటారు. అండ్ లాస్ట్ ఏంటంటే ఇథలీన్. ఏమా లాస్ట్ ఏంటమ్మా? ఇథలీన్ అని చెప్పేసి మనం పిలిస్తే, ఇథలీన్ అనేది ఇది ఒక రకం చెందినటువంటి మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్. అయితే ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే గేసియస్ స్టేట్లో ఉన్నటువంటి ఏమా గేసియస్ స్టేట్, దాన్ని గ్యాసియస్ స్టేట్ అని కూడా అంటారు. లేదా వాయుస్థితిలో ఏమా వాయుస్థితిలో ఉన్నటువంటి వృక్ష హార్మోన్, ఫైటో హార్మోన్ ఏందయ్యా అంటే that is nothing but ethylene అని చెప్పేసి మనం పిలుస్తాం. చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా ఈ బిట్, ఓకేనా? ఇథలీన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. రైట్. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ టోటల్గా ఎన్ని ఫైటో హార్మోన్స్ ఉన్నాయి అంటే గనక 5 ఫైటో హార్మోన్స్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. PHYTO ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? ఇక్కడ 5 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఫైటో హార్మోన్స్ కూడా 5 ఉంటాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో తర్వాత ఇందులో ఆక్సిన్, అసలు మొదటిగా ఉన్నటువంటి హార్మోన్ ఏంటంటే ఆక్సిన్ అని చెప్పేసి అంటాం. ఒకసారి పాజ్, ఏమంటామమ్మా? ఆక్సిన్. సో మొదటిగా మనం ఉండేది ఏంటంటే ఆక్సిన్ అని చెప్పి పిలుస్తాం. ఏమంటామమ్మా? ఆక్సిన్ అని చెప్పి అంటాం. మరి ఈ ఆక్సిన్ అంటే ఏంటి, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి క్లారిటీగా మనం తెలుసుకుందాం, ఓకేనా? క్లారిటీగా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? సో ఆక్సిన్ అని చెప్పి అంటా ఉన్నాం. ఏమా ఆక్సిన్ అనేది మొదటి హార్మోన్. ఓకే రైట్, మరొకసారి చూద్దామా ఆక్సిన్ సంబంధించి. ఆక్సిన్ ఏం చేస్తుందంట అంటే జియోట్రోపిజం, భూ అనువర్తనం అనేది ఇది చూపిస్తూ ఉంటుంది. జియోట్రోపిజం అంటే భూ అనువర్తనం అంటే మొక్కల యొక్క గ్రోత్ని భూమి వైపుగా, మొక్కల యొక్క గ్రోత్ని భూమి వైపుగా చూపిస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బంగాళాదుంప, ఏమా ఒక బంగాళాదుంప లేదా ఒక క్యారెట్ దుంప లేదా ఒక బీట్రూట్ దుంప, దాని యొక్క పెరుగుదలను ఏమా దాని యొక్క పెరుగుదలను నేల వైపుగా చూపిస్తుంది. దాన్నే భూ అనువర్తనం లేదా దాన్ని జియోట్రోపిజం అని చెప్పేసి మనం పిలుస్తాం. తర్వాత ఫోటోట్రోపిజం, ఇదంతా ఆక్సిన్స్ యొక్క ప్రభావం వలన, ఏమా ఆక్సిన్స్ యొక్క ప్రభావం గురించి మాట్లాడదాం. రెండోది ఏంటి? ఫోటోట్రోపిజం. ఫోటోట్రోపిజం అంటే ఏంటంటే మొక్కల యొక్క పెరుగుదల అనేది సూర్యకాంతి వైపుగా చూపించాలి. మొక్కల యొక్క పెరుగుదల అనేది సూర్యకాంతి వైపుగా చూపించాలి. ఏమా మొక్కల యొక్క పెరుగుదల ఎటువైపు చూపించాలి? సూర్యకాంతి వైపు. అంటే ఫోటోట్రోపిజం, కాంతి అనువర్తనం అంటారు. తర్వాత ఎపికల్ డామినెన్స్. ఎపికల్ డామినెన్స్ అని చెప్పి అంటాం. అంటే ఏంటంటే మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొక్కలు వాటి యొక్క చివరి భాగాలు, చివరి కొనలు లేదా చివరి పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఏంటంటే గ్రోత్ని ఎగ్జిబిట్ చేసుకుంటూ పెరుగుదలను చూపిస్తూ మొక్క యొక్క పై భాగాలు పెరుగుతూ ఉండాలి. అండ్ అదేవిధంగా ఈ ఆక్సిజన్ ఏం చేస్తుందంటే మొక్క యొక్క పై భాగంలో ఉన్నటువంటి కణజాలం, మొక్క యొక్క పై భాగంలో ఉన్నటువంటి కణజాలం లేదా ఎపికల్ రీజియన్లో ఉన్నటువంటి టిష్యూని మనం ఏమంటామంటే మనము అగ్ర విభాజ్య కణజాలం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? అగ్ర విభాజ్య కణజాలం అని చెప్పి అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే ఎపికల్ మెరిస్టమేటిక్ టిష్యూ అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? ఎపికల్ మెరిస్టమేటిక్ టిష్యూ అని చెప్పి పిలవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఆక్సిన్ అనే పిలుస్తున్నటువంటి హార్మోన్ అనేది మనకి మొక్క యొక్క చివరి భాగాలు ఏవైతున్నాయో అవి పెరగడానికి ఉపయోగపడతాయి. ఎట్లా పెరగడానికి? ఈ ఆక్సిన్ అనే హార్మోన్ అంట విభాజ్య కణజాలము లేదా ఎపికల్ మెరిస్టమేటిక్ టిష్యూని ప్రభావితం చేస్తే, ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మొక్క యొక్క పెరుగుదల అనేది we will observe. అర్థమైందా? సో ఇది నెక్స్ట్ పాయింట్. తర్వాత root initiation on stem cuttings అని చెప్పి ఇక్కడ ఒక పార్ట్ ఉంది. సో ఈ ఆక్సిజన్ ఏం చేస్తుందంటే ఒకవేళ ఈ స్టెమ్ని మనం ఇలా కట్ చేస్తే, కాండాన్ని కట్ చేస్తే, లేదా ఇక్కడ భాగాన్ని కట్ చేస్తే, ఈ భాగం దగ్గర నుంచి ఏదైతే కాండం కింది భాగం ఉందో ఈ కింది భాగంలో వేర్లు పెరుగుదలకు, ఒక వేర్లు, దాన్ని వేర్లు అనడాన్ని ఏమంటారు? రూట్స్ అంటారు. ఈ రూట్ యొక్క గ్రోత్ అనేది ఇనిషియేట్ అవుతుంది. దాన్నే మనం ఏమంటాం అంటే రూట్ ఇనిషియేషన్ అని చెప్పేసి we will call. అర్థమైందా? సో రూట్ ఇనిషియేషన్ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఏం జరిగిద్దమ్మా? రూట్ ఇనిషియేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎపికల్ డామినెన్స్, అదేవిధంగా కాంతి వైపు మొక్కల పెరుగుదల లేదా జియోట్రోపిజం, భూమి వైపు మొక్కల పెరుగుదల అనేది మనకు చూపిస్తుంది. అండ్ తర్వాత పార్థెనోకార్పీ. పార్థెనోకార్పీ అంటే ఏంటంటే అనిషేక ఫలాలు అని చెప్పేసి అంటారు. ఏమంటారమ్మా? అనిషేక ఫలాలు. ఓకేనా? అనిషేక ఫలాలు అంటే ఏంటండి? ఉదాహరణకు గింజలు లేనటువంటి గ్రేప్స్, గింజలు లేనటువంటి గ్రేప్స్ అంటే ద్రాక్ష విత్తనాలు లేనటువంటి. ఇప్పుడు ఫలదీకరణం అనేది ఏదైతే ఉందో జాగ్రత్తగా వినండి అమ్మా. ఈ పార్థనోకార్పి అంటే ఏంటంటే జనరల్గా ఒక స్త్రీ ఒక పురుష జీవి కలిస్తే ఏర్పడేది ఒక సంయుక్త బీజము లేదా ఒక జైగోట్. ఆ జైగోట్ అనేది ఎంబ్రియోగా మారుతుంది, ఎంబ్రియో అనేది ఫీటస్గా మారుతుంది, ఫీటస్ అనేది బేబీగా మారుతుంది. ఆ సంయుక్త బీజం అనేది పిండంగా మారుతుంది, పిండం అనేది భ్రూణంగా మారుతుంది, భ్రూణం అనేది శిశువుగా మారుతుంది. అంతే కదా, అంతే కదా. అలాగే ఇక్కడ గ్రేప్స్ కూడా ఏర్పడాలంటే స్త్రీ పురుష సంయోగ బీజాలు ఉండాలి కదా. కానీ కానీ స్త్రీ పురుష సంయోగ బీజాలు అంటే ఈ స్త్రీ బీజాలు కానీ పురుష సంయోగ బీజాలు అంటే మేల్ అండ్ ఫీమేల్ గ్యామెట్స్ లేకుండా అదే డెవలప్ అయిపోద్ది అనమాట. దాన్నే మనం ఏమని పిలుస్తామంటే పార్థనోకార్పి, అనిషేక ఫలాలు ఏర్పడుట అంటారు. అండ్ తర్వాత ఆక్సిన్స్ లాస్ట్ పాయింట్ ఏంటి? Sex determination. ఈ మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొక్కలలో సెక్స్ డిటర్మినేషన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనమాట. అంటే లింగ నిర్ధారణ. ఆ పుట్టే మొక్కల యొక్క పుష్పాలు, ఫ్లవర్స్ అనేవి అవి యూనిసెక్స్ వల్ల, బైసెక్స్ వల్ల, ఏకలింగ పుష్పాల, ద్విలింగ పుష్పాల, అంటే ఇదర్ మేలా నార్ ఫీమేలా అనేది డిసైడ్ చేసేది ఎవరంటే ఆక్సిన్ అని పిలుస్తున్నటువంటి ఒక హార్మోన్. ఓకేనా? సో జాగ్రత్తగా ఆక్సిన్ గురించి గుర్తుపెట్టుకుంటారు. సో ఇది అయిపోయింది. తర్వాత ఇంకోటి ఏంది? జిబ్బరెల్లిన్ లేదా గిబ్బరెల్లిన్ అని చెప్పి అంటారు. ఇది ఏం చేసిందంటే రిమూవ్స్ జెనెటిక్ డ్వార్ఫిజం. ఇది ఏం చేద్దామా? జన్యుపరమైనటువంటి మరుగుజ్జుతనాన్ని తొలగిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలీఫ్లవర్ చెట్టు తీసుకుంటే ఇంత చెట్టు కనిపిస్తుంది, మీద ఇంత ఫ్లవర్ వస్తుంది. సో నేనేమంటే కాలీఫ్లవర్ చెట్టు ఎత్తు పెరుగుతూ ఉంటే దాని నుంచి మరొక ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంది కదా. కానీ ఈ కాలీఫ్లవర్ లాంటి చెట్లలో, మొక్కలలో కొన్ని ఏంటంటే మరుగుజ్జుగా ఉండిపోతాయి, చిన్న మొక్కగా ఉండిపోతాయి. తరతరాలు తరతరాలుగా అట్లా పాస్ అవుతూ ఉన్నా కానీ అవే లక్షణాలు వెళ్తూ ఉంటాయి. అవే లక్షణాలు వెళ్లకుండా ఈ జిబ్బరెల్లిన్ లేదా గిబ్బరెల్లిన్ అని పిలుస్తున్నటువంటి హార్మోన్ అనేది అలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత లక్షణాలు వెళ్ళేదాన్ని it removes, అర్థమైంది, తొలగిస్తుంది. అందుకే మనం ఏమన్నాము ఇక్కడ రిమూవ్స్ జెనెటిక్ డ్వార్ఫిజం, జన్యుపరమైనటువంటి మొక్కల్లో మరుగుజ్జుతనాన్ని తొలగిస్తాయంట. తర్వాత సీడ్ జెర్మినేషన్. సీడ్ జెర్మినేషన్ అంటే ఏంటి? విత్తనాలు మొలకెత్తుట. అంటే సుప్తావస్థలో ఉన్నటువంటి విత్తనాలు, హైబర్నేషన్లో ఉన్నటువంటి విత్తనాలను జెర్మినేట్ అయ్యేలా చేస్తాయి. ఏం చేస్తాయమ్మా? జెర్మినేట్ అయ్యేలా చేస్తాయి. ఉదాహరణగా వర్షాకాలం వచ్చేటప్పుడు రైతు తడి గోనె సంచిలో ధాన్యం వేసి పొలంలో ఉంచితే పొద్దున్నే మొలకల్లా వస్తే దాన్ని జల్లుతూ ఉంటారు. అయితే నానబెట్టడం వల్ల మొలకలు వచ్చాయని అర్థం కాదు. నానబెట్టడం వల్ల గిబ్బరెల్లిన్ అనే ఒక హార్మోన్ యాక్టివేట్ అయ్యి మొలకలు వచ్చేటట్టు చేస్తుంది. అందుకే సీడ్ జెర్మినేషన్, విత్తనాలు మొలకెత్తుట అంటారు. తర్వాత పార్థెనోకార్పిక్ ఫ్రూట్ ఫార్మేషన్, అనిషేక ఫలాలు ఏర్పడడం. సో ఇక్కడ ఎగ్జామ్ హాల్లోని మన బిట్ ఎలా ఇస్తాడంటే అనిషేక ఫలాలు ఏర్పడడానికి కారణమయ్యే హార్మోన్ ఏది అని మీకు ఎగ్జామ్లో అడుగుతాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అనిషేక ఫలాలు ఏర్పడడానికి కారణమయ్యే హార్మోన్ ఏది అంటే మీరు ఆన్సర్ ఏం చేయాలి? ఆక్సిజన్ అయినా అక్కడ ఆప్షన్స్ ఉంటే ఆక్సిజన్ పెట్టాలా, లేదనుకుంటే ఆక్సిజన్ లేకపోతే జిబ్బరెల్లిన్ లేదా గిబ్బరెల్లిన్ పెట్టాలి. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, రెండు ఇస్తే ఏంటి పరిస్థితి అంటే అలాంటి కేసెస్ ఉండవు.
ఎందుకు ఉండవని నేను బల్లగుద్ది చెప్తున్నా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు రకాల ఈ tabular form, entire tabular form ఏదైతే ఉందో ఇది ఎక్కడి నుంచి నేను తీసుకున్నాను? ఇంటర్మీడియట్ ఎన్సీఈఆర్టీ పుస్తకము, అదేవిధంగా 10వ తరగతి ఎన్సీఈఆర్టీ పుస్తకము. 10వ తరగతి ఎన్సీఈఆర్టీ పుస్తకంలో మీరు ఎక్కడ సార్ చదువుకున్నారంటే coordination and control and coordination అంటే నియంత్రణ మరియు సమన్వయం అని పిలుస్తున్నటువంటి పాఠం రెండవ యూనిట్ ఎన్సీఈఆర్టీ పుస్తకంలో ఆ పాఠంలో ఉన్నటువంటి సమాచారాన్ని అండ్ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి సమాచారాన్ని కలిపి ఈ టేబులర్ ఫామ్ అనేది తయారు చేయడం జరిగింది. ఓకేనా? సో మరి ఫస్ట్ ఆక్సిజన్ ఇస్తే ఆక్సిజన్ పెట్టాలి, గిబ్బరెల్లిన్ ఇస్తే గిబ్బరెల్లిన్, ఇట్లా రెండు ఇచ్చే పరిస్థితి అనేది కనిపించదు. ఒకవేళ అలాగే ఇచ్చాడు అనుకోండి, రెండు ఇచ్చాడు, అంత కాంప్లికేటెడ్ ఎగ్జామ్స్ రాయం కదా, మన మెడిసిన్ ఎగ్జామ్ కాదు కదా. ఒకవేళ అలాంటి పరిస్థితులే వస్తే then what is the right answer? అలాంటి పరిస్థితులు వస్తే ఆన్సర్ ఏంటంటే ఆక్సిజనే అవుతుంది. ఎందుకంటే గిబ్బరెల్లిన్తో పోల్చేటప్పుడు ఆక్సిజన్ యొక్క ప్రభావం అనేది పార్థనోకార్పిక్ ఫ్రూట్స్ మీద ఎక్కువగా చూపిస్తుంది. ఓకేనా? సో బిట్ని ఎలిమినేట్ చేసే ప్రొసీజర్ ఇది. ఓకే, అయిపోయింది కదా. తర్వాత సైటోకైనిన్ మోస్ట్ ఇంపార్టెంట్, రైల్వే ఎగ్జామ్స్లో ఎక్కువగా దీని నుంచే ప్రశ్నలు కనబడ్డాయి. సైటోకైనిన్ ఏం చేస్తాం? సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా బ్లంట్గా గుర్తుపెట్టుకోండి. సైటోకైనిన్లో మొదటి అక్షరం C, C for cell division, C for cell expansion గుర్తుపెట్టుకోండి అమ్మా. సైటోకైనిన్లు అనేవి సెల్ డివిజన్, కణ విభజనకు ఉపయోగపడతాయి. సెల్ ఎక్స్పాన్షన్, సెల్ యొక్క పరిమాణం పెరగడానికి, కణం యొక్క పరిమాణం పెరగడానికి, కణం అనేది విభజన చెందడానికి. తర్వాత ఆర్గాన్ ఫార్మేషన్. ఆర్గాన్ ఫార్మేషన్ అంటే మొక్కలలో భాగాలు ఏర్పడడానికి. అంటే దాని తర్వాత డిలే ఇన్ ఏజింగ్, మొక్కలు అనేవి తొందరగా వృద్ధాప్యానికి చేరిపోకుండా ఎక్కువ కాలం ఉండేటట్టు చేసిద్ది అదంటే గిబ్బరెల్లిన్ అని పిలుస్తున్నటువంటి హార్మోన్. తర్వాత ఓపెనింగ్ ఆఫ్ స్టొమాటా, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అమ్మా. ఓపెనింగ్ ఆఫ్ స్టొమాటా, మొక్కలలో ఉన్నటువంటి నీరు ఆవిరిగా వెళ్ళిపోవడానికి ఉపయోగపడే నిర్మాణం ఏంటంటే స్టొమేటా. ఏమంటామమ్మా? స్టొమేటా. స్టొమేటాని మనం తెలుగులో ఏమంటాం? పత్ర రంధ్రాలు. ఏమంటాం? పత్ర రంధ్రాలు. సో ఈ పత్ర రంధ్రాలు ఓపెన్ అవ్వడానికి ఉపయోగపడేది ఏదంటే సైటోకైన్. తర్వాత ఇంకోటి ఏంటి? Prolong life of fresh leaf, అంటే పచ్చగా ఉన్నటువంటి, ఆకుపచ్చగా ఉన్నటువంటి పత్రం యొక్క లైఫ్ని పెంచుతుంది అనమాట. ఎక్కువ కాలం పచ్చగా ఉండేటట్టు, ఎక్కువ కాలం కిరణజన్య సంయోగక్రియ ఫోటోసింథసిస్ జరిగేటట్టు చేసేది ఎవరంటే సైటోకైన్. తర్వాత బ్రేక్స్ సీడ్ డార్మన్సీ, విత్తనాల యొక్క సుప్తావస్థను నుంచి బయటకు వచ్చేటట్టు చేస్తుంది. సుప్తావస్థ అంటే విత్తనాలు నిద్రపోవడం, అంటే మొలకెత్తకుండా అలా ఉండిపోవడం. కొమ్ము శనగ, ఎండబెట్టిన కొమ్ము శనగలు చూడండి అలానే ఉండిపోతాయి కానీ మొలకెత్తవు. కానీ తడిపితే ఏమవుద్ది, మొలకలు వస్తాయి కదా. So that is called break seed dormancy. సుప్తావస్థ నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఓకేనమ్మా. తర్వాత ఆబ్సెసిక్ యాసిడ్. ఆబ్సెసిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఆకులు రాల్చడానికి, అంటే వయసు అయిపోయినటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో, ఆకులు అనకూడదు పత్రాలు అనుకోవాలి. సో ఆ పత్రాలు, వయసు అయిపోయిన పత్రాలు రాలిపోవడానికి, రాలేటట్టు చేసేది ఎవరంటే అబ్సిసిక్ యాసిడ్ లేదా ఆబ్సిసిక్ ఆమ్లము అని చెప్పేసి, అందుకే దీన్ని ఆబ్సిస్ అని అంటారు. తర్వాత డార్మెన్సీ, విత్తనాలు సుప్తావస్థలో ఉన్నటువంటి విత్తనాలు మొలకెత్తేటట్టు చేస్తాయి. ఎవరు? ఆబ్సిసిక్ ఆమ్లం. తర్వాత క్లోజర్ ఆఫ్ స్టొమాటా అన్నాడు. ఇది this is the similarity జాగ్రత్తగా చూడండి. సైటోకైన్లు ఏంటంటే స్టొమాటా ఓపెన్ అయ్యేటట్టు చేస్తాయి, ఆబ్సిసిక్ ఆమ్లం అనేది స్టొమాటా క్లోజ్ అయ్యేటట్టు చేస్తాయి, అది ఇంపార్టెంట్. తర్వాత సెన్సెన్స్ ఆఫ్ లీఫ్, పత్రాలు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. సారీ, ప్రమోట్స్ సెన్సెన్స్, పత్రాలు వాటి పని అయిపోయిన తర్వాత అందులో క్లోరోఫిల్ ఏమీ లేకపోతే కనుక వృద్ధాప్యంలోకి వెళ్ళేటట్టు చేస్తాయి. Next, prevents loss of water from the leaves, పత్రాల నుండి నీరు అనేది ఆవిరైపోకుండా ఉండడానికి, పత్రాల నుండి నీరు అనేది బయటకు ఆవిరి రూపంలో వెళ్ళిపోకుండా ఉండడానికి ఇక్కడ ఆబ్సిసిక్ ఉపయోగపడుతుంది. అందుకని ఏమన్నాడు, క్లోజర్ ఆఫ్ స్టొమాటా అంటే పత్రరంధ్రాలు తెరుచుకుంటే నీరు ఆవిరైపోద్ది కదా, ఆవిరి అవ్వకుండా ఉండాలంటే ఏంటి, పత్రరంధ్రాలు మూసుకుపోవాలి. అర్థమైంది? మూసుకుపోవడం వలన prevents loss of water, water అనేది లాస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇథలీన్ అన్నాడు. ఇథలీన్ అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఇథలీన్ అనేది వాయు రూపంలో ఉంటుంది కదా, ఎర్లీ రైప్నింగ్, పళ్ళు అనేవి అంటే పండ్లు అనేవి ఏవైతే ఉన్నాయో తొందరగా ముగ్గడానికి, ఓకే, ఎర్లీ రైప్నింగ్ ఆఫ్ ఫ్రూట్స్కి. అదేవిధంగా abscission of leaves flower fruit అంటే వయస్సు అయిపోయిన తర్వాత మొక్కలో ఉన్నటువంటి ఆకులు కానీ దాన్ని పత్రాలు అంటారు, ఫ్లవర్ కానీ ఫ్రూట్ కానీ రాలిపోయేటట్టు చేసేది. తర్వాత ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్, ఇది యాక్చువల్గా ఏ పుస్తకాల్లో లేదు, కాంపిటేటివ్ పుస్తకాల్లో కూడా ఈ పదం కనిపించలేదు, హెల్ప్స్ ఇన్ వూండ్ హీలింగ్. అంటే మొక్కలకి గాయాలు తగిలేటప్పుడు ఏదైనా గాయాలు తగిలితే కనుక గాయాలు తగ్గడానికి ఉపయోగపడేది పూర్తిగా ఏదంటే ఇథలీన్ అని చెప్పేసి అంటారు. ఏదమ్మా, ఇథలీన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటారు. సో ఇది మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్స్, అంటే ఈ హార్మోన్స్ అనేవి ఎలా పనిచేస్తాయి ఏంటి, దీని నుంచి ఖచ్చితంగా మనం బిట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఖచ్చితంగా బిట్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలామంది బిట్ ఫామ్కి అలవాటు పడ్డారు కదా, ఇవి కూడా బిట్ ఫామ్లో అనుకోండి. ఆక్సిజన్ సంబంధించిన బిట్స్ ఇవన్నీ అవే కదా, ఆక్సిజన్ సంబంధించి. తర్వాత ఇవన్నీ ఏంటి, జిబ్బరిల్లిని సంబంధించి, ఇది మళ్ళీ సైటోకైన్ సంబంధించిన బిట్స్ ఇవన్నీ కూడా. సో ఓవరాల్గా మనం ఒకసారి తీసుకుంటే చూడండి, ఇక్కడ ఇవన్నీ బిట్సే. సో ఇక్కడ మనం తీసుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22, 23, 24, 25, exactly 25, exactly 25. So వృక్ష హార్మోన్ల మీద టాప్ 25 బిట్స్ అనేది మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఈ టాపిక్ మీద మీరు బాగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మీకు యూట్యూబ్లో మన యూట్యూబ్ దగ్గర నుంచి ఏమన్నా వీడియోస్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ టాపిక్ చేయడానికి నేను అయితే సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా మీకు ఒకవేళ నా క్లాసెస్ నచ్చి మీరు ఒకవేళ నా క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే complete digital board videos ఏవైతే ఉన్నాయో ఆ డిజిటల్ బోర్డ్ వీడియోస్ ఏంటంటే బయాలజీ కేవలం మీకు 100 రూపీస్తో మాత్రమే కంప్లీట్ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని బోర్డు మీద పెట్టి లైన్ టు లైన్ పూసగుచ్చినట్టు చెప్పుకెళ్ళినట్టు క్లాసెస్ కావాలంటే కనుక పిఆర్ అకాడమీ అని చెప్పేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో స్టోర్ అనే ఒక ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ రైల్వే జనరల్ సైన్స్ బయాలజీ అని ఒక కనిపిస్తే ఫోల్డర్, ఆ ఫోల్డర్లో కోర్సు ఉంటుంది. అట్లా కాకుండా ఎన్సీఈఆర్టీ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ సిరీస్ కావాలంటే కనుక 500 రూపాయలతో మనం అందిస్తున్నాం. అట్లా కాకుండా రైల్వే ప్యాక్ టోటల్ ప్యాక్ కావాలంటే ఏఎల్పికి సంబంధించినటువంటి ప్యాక్, ఏఎల్పికి సంబంధించిన ప్యాక్ ఏదైనా 1000 రూపాయలు, లేదా టెక్నీషియన్ గ్రేడ్ 1 అండ్ గ్రేడ్ 3 సంబంధించిన ప్యాక్ కావాలంటే 1000 రూపాయలు, ఆర్పిఎఫ్ ప్యాకేజ్ కావాలంటే 1000 రూపాయలు, లేదా గ్రూప్ డి ప్యాకేజ్ కావాలంటే 1000 రూపాయలు, ఎన్టీపీసీ ప్యాకేజ్ కావాలంటే ఇది కూడా 1000 రూపాయలు. సో ఆల్ అన్ని కంటెంట్ కూడా ఎక్స్క్లూజివ్ కంటెంట్ స్టేట్ ఫ్యాకల్టీస్తో చెప్పబడినటువంటి తరగతులు. రైట్ నాన్న, thanks for watching this video, thank you very much. ఇంకొక విషయం ఏంటంటే మీకోసం ఈ వీడియో ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం ఎంత అయిందంటే ఎగ్జాక్ట్ 12 o'clock అయింది. మీకు టైం నేను చూపిస్తా, ఒకసారి నా ఫోన్ ఇవ్వదు. సో ఎగ్జాక్ట్గా మీకు ఇందులో అంటే నేను ప్రూవ్ చేయడానికి ఇంకోటి ఇంకోటి కాదు, ఎగ్జాక్ట్గా టైం చూడండి, 12:02 అయింది, ఎగ్జాక్ట్గా 12:02 అయింది. మీరు టైం చూడండి, 12:02 పొద్దున్నే, అంటే మధ్యాహ్నం అయితే PM వస్తాయి కదా, 12:02 అంటే మిడ్ నైట్ అర్ధరాత్రి 12:02 గంటలకి ఈ వీడియో చేస్తూ ఉన్నా. సో మీరే చూడండి టైం. సో టైం చూడండి, ఎగ్జాక్ట్గా 12:03 అయింది ఇప్పుడు టైం తీసుకుంటే. సో మిడ్ నైట్లో కూడా మీకోసం నేను వీడియోస్ చేస్తున్నానంటే దాని అర్థం ఏంటంటే మీ దగ్గర నుంచి ఏదో లక్షల రూపాయల్లో వేల రూపాయల్లో మీ దగ్గర నేను తీసుకోవాలనో లేకపోతే బిజినెస్ చేద్దామని ఒపీనియన్తో అయితే కాదు. చాలామంది పిల్లలు కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి రైల్వేకి సంబంధించినటువంటి సిలబస్ అనుకుందాం, కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి మోసపోతున్నారు. ఇది అక్షరాల సత్యం. ఏ రైల్వే గ్రేడ్ 3కి సంబంధించినటువంటి 40 మార్కులు జనరల్ సైన్స్ నీకు ఎవరైనా కానీ ఎన్సీఈఆర్టీ లైన్ టు లైన్ చెప్తారని ఎవరైనా ఏ కోచింగ్ సెంటర్లోనైనా హామీ ఇస్తున్నారా? మీకు ఎవరైనా షూరిటీ ఇస్తున్నారా? ఇవ్వటం లేదు కదా. మీరు ఆల్రెడీ కోచింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. మీకు ఎంత కూలంకుషంగా ఎంత ఓపికగా చెప్పేటోడు ఎక్కడైనా చూసారా మీరు? అది కూడా ఒకసారి గమనించండి. అంటే నేను కూడా ఇన్స్టిట్యూట్స్ తిరిగాను కాబట్టి, కానీ ఆ సాటిస్ఫాక్షన్ అనేది నాకు అనిపించలే. సో ఈ విధంగా అయినా నేను మీకు నాలెడ్జ్ ఇవ్వగలుగుతున్న ఉద్దేశంతో ఏంటంటే రైల్వేలో బయాలజీలో మన బిట్ మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నా కోసం దయచేసి ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. ఎక్కువ మందికి చేరడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. అండ్ దీని నుంచి మిమ్మల్ని నేనేమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఎవరికైతే కోర్స్ కావాలో వాళ్ళు కూడా కేవలం 100 రూపాయలే నేను పెట్టా. 100 రూపాయలు ఎక్కడ పోదో ఒకసారి ఆలోచించారు. 100 రూపాయలే, జస్ట్ 100 రూపీస్. ఎలా మీ మొబైల్ చేసుకున్నట్టు రీఛార్జ్ అంత కూడా కాదు ఇది, అర్థమైందా? ఒక బిర్యానీ కాస్ట్ అంతకన్నా కాదనమాట. మహా అయితే ఒక 2 లీటర్స్ డ్రింక్ బాటిల్, ఏదో సాఫ్ట్ డ్రింక్ బాటిల్ అవుతుంది అంతే. That's it. అదొకసారి ఆలోచించండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Right, thanks for watching this video. Thank you very much and good morning all of you. Thank you.